నమస్కారం. vaara phalalu కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి, ఏవైనా జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాడుగుల శివప్రసాద్ రావు గారు. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. జూన్ 22వ తేదీ ఆదివారము నుండి 28వ తేదీ శనివారము వరకు మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది ఈ వారంలో జరుగుతుంది. మీరు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో, అంటే పెద్దవాళ్లతో కొంచెం పరిచయాలు, మీకన్నా పై మెట్టులో ఉండేటువంటి వాళ్లతో పరిచయాలు ఏర్పరచుకొని వాళ్లతో కావాల్సినటువంటి పనులు కొన్ని చేసుకుని అనుకూలముగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా బంధువుల యొక్క రాక, స్నేహితుల యొక్క కలయిక అనేటువంటిది ఒకటి జరుగుతుంది. అనూహ్యముగా కొంత కలిసి రావటం అనేది కూడా ఉంటుంది గాక. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఛాలెంజింగ్గా తీసుకొని ఉత్తీర్ణులు కావాలి అనేటువంటి ప్రయత్నాలలో ముందంజ వేస్తారు. ఈ రాశి గల ఆడవాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఉన్నది. కొన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు గాక వ్యక్తిగతమైనటువంటి విషయాలలో. అంతేకాకుండా కొన్ని ఆభరణాలు కొనుక్కోవటం లాంటివి కూడా జరుగుతాయి. ఈ వారము చివరిలో కొన్ని పనులలో కొంత స్తబ్దత అనేటువంటిది ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా మాట్లాడి అనుకూలవంతముగా ఒక్కొక్క పని మీరు చేసుకుంటూ పోవాలి అనేటువంటి ప్రయత్నములో సఫలీకృతులవుతారుగాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాహుకాల దీపం అనేటువంటిది మాత్రం రావి ఆకు మీద మీరు పెట్టి ఆ రాహుకాలంలో దీపారాధన అనేటువంటిది చెయ్యండి. నువ్వుల నూనెతో చెయ్యండి ఈ వారమంతా కూడా. అలా చేస్తే మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవటానికి మేలు జరుగుతుంది. జయోస్తు.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
గణపతిని ఈ వారమంతా కూడా ఆరాధిస్తే చాలా మేలు జరుగుతుంది. అయితే పసపు గణపతిని చేసి ఈ వారమంతా కూడా మీరు అటుకులు బెల్లము నివేదన అనేటువంటిది చేయటం చెయ్యండి. చాలా వరకు మీకున్నటువంటి విఘ్నాలన్నీ తొలగిపోవటానికి మేలు జరుగుతుంది గాక.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
వృషభ రాశి వారికి ఈ 22వ తేదీ నుండి ఆదివారము, శనివారము 28వ తేదీ వరకు కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్న సమయానికి మీ పనులు పూర్తి చేసుకోవటానికి కావాల్సినటువంటి విధముగా హుషారుగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఒక వ్యక్తి మిమ్మల్ని కాస్త అడ్డగించాలి అనేటువంటి ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అది మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ వ్యక్తిని పక్కకు పెట్టి ముందుకు వెళ్ళాలి అనేటువంటి దృక్పథముతో వేరే వాళ్ళ ద్వారా మీ పనులు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మీ మాటకు ఇంట బయట విలువ అనేటువంటిది పోగొట్టుకోకుండా ఉండాలి అనేటువంటి భావనతో అడుగులు ముందుకు వేస్తారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభసాటిగానే ఉన్నది. అనుకూలవంతముగానే మీకు రావాల్సినటువంటి ధనం యథాప్రకారముగా మీ చేతికి అందుతుంది. అంతేకాకుండా కొత్తవి ఏవో ప్రయత్నాలు చేయాలి అనేటువంటి భావనతో కొన్ని ఆలోచనలు చేయడం జరుగుతుంది. వారాంతంలో అవి మీకు సఫలీకృతం అవ్వటానికి ఆ సూచనలు మీకు కనిపిస్తాయిగాక. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతమైనటువంటి కాలముగా కనపడుతూ ఉన్నది ఈ వారమంతా కూడా. కాస్త అభినందనలు అనేటువంటివి కూడా మీ పై అధికారుల నుండి కానీ ఉద్యోగస్తులు లేకపోతే సాటి వాళ్లతో కాస్త అభినందనలు పొందేటువంటి విధముగా మీ యొక్క ఇవి ఉండబోతున్నాయి. శుభకార్యాలకు కావాల్సినటువంటి ఆలోచనలు ఇంట్లో ఒక మాటలు జరుపుకోవడానికి చూస్తారు. వృషభ రాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కానీ ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి ఈ వారమంతా కూడా. వారాంతంలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అన్నీ సఫలీకృతులై సంతోషమైనటువంటి జీవితాన్ని గడపటానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
శ్రీ మహావిష్ణువును ఆరాధించండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది గాక.
గురుగారు, ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉందంటారు?
మిథున రాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనూహ్యముగా కొన్ని ఖర్చులు కూడా ఈ వారంలో ఉంటాయి. మీకు అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సి వచ్చింది అనేటువంటిది కించిత్ ఆలోచన లోపల చేసుకొని బయటికి తప్పనిసరి పెట్టాల్సినటువంటి పరిస్థితులను పెడతారు. బంధువుల యొక్క రాక అనేటువంటిది జరుగుతుంది. వాటి వలన చిన్న మానసికమైనటువంటి ఇబ్బంది కూడా ఉంటుంది. కానీ ఒక రకంగా సంతోషముగా సరేలే అనేటువంటి విధానంలో ముందుకు జరుగుతారు. ఉన్నట్టుండి మీరు చేసేటువంటి పనిలో చిన్న ఇబ్బంది కలుగుతుంది, కలిగినట్టుగా కలిగి దాన్ని మళ్ళీ మీకు విజయం వైపు సాధించడానికి ముందుకు అడుగు వేస్తారు.
ఒక స్నేహితుల వలన, కావాల్సినటువంటి వాళ్ళ వలన కాస్త ధనం అనేటువంటిది మీ చేతికి దక్కుతుంది ఈ వారంలో. దాని వలన సంతోషముగా సరేలే అని మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరుగుతాయి. ఒక ప్రయాణం చేయాల్సినటువంటి అవసరము వస్తుందేమో అనేటువంటి ఆలోచనలు చేస్తారు. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు అనేటువంటి భావనలో ఉంటారు. సంతోషముగా షాపింగ్స్ చేసుకోవటము, కాస్త ఖర్చు పెట్టుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగానే ఉన్నది ఈ వారమంతా కూడా, ఎటువంటి ఇబ్బందులు లేవు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు కూడా లాభదాయకముగానే ఉన్నది. కానీ వారాంతములో మనఃక్లేశం అనేటువంటిది కలగవచ్చును అనేటువంటిది జరుగుతూ ఉన్నది ఈ రాశి వారికి.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. 11 తమలపాకులు, 11 ఒక్కలు ఇచ్చి 11 ప్రదక్షిణలు చెయ్యండి. ఈ వారమంతా కూడా రోజు చేస్తే మరీ మంచిది. లేదా ఈ వారంలో కనీసం అంటే 4 సార్లు చేసినా మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి ఈ ఆదివారం 22వ తారీఖు నుండి 28 శనివారం వరకు కూడా మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. ఆకస్మికముగా ధనలాభము రావటము, మనస్సు సంతోషముగా ఉండటము, అయిన వాళ్ళందరితోనూ సంతోషముగా మనస్సును పంచుకోవటము, శుభకార్యాల గురించి ఆలోచనలు చేయటము, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పై అధికారులతో మెప్పులు పొందటము, ఆనందించటము, విద్యార్థిని విద్యార్థులకు మంచి మార్కులు వచ్చాయి లేదా అభినందనలు తెలపటము టీచర్లు కానీ ఇలాంటివి జరుగుతూ సంతోషముగా ఈ వారమంతా కూడా గడపటానికి చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అన్ని రంగాల వాళ్లకు కూడా మంచి లాభాలు గడించేటువంటి విధానముగానే ఈ వారమంతా కూడా ఉన్నది. కర్కాటక రాశి వారికి మనస్సులో ఎప్పటి నుంచో ఉండేటువంటి ఒక కోరిక నెరవేర్చుకోవటానికి నాకు మంచి అవకాశముగా ఈ వారము నాకు వచ్చింది అని చాలా సంతోషదాయకముగా గడపడం జరుగుతుంది గాక వారాంతములో చిన్న మానసికమైనటువంటి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
అమ్మవారిని ఆరాధించాలి. ఏ అమ్మవారైనా పర్వాలేదు. అమ్మవారిని ఆరాధించటంలో ఏమిటి, ఎలా ఆరాధించాలి అని అనుకున్నటువంటి వాళ్లకు ఈ వారములో కనీసం అంటే ఒక 3 సార్లైనా అమ్మవారి గుడికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేసి పసుపు, కుంకుమ, మామూలుగా అగరబత్తీల ప్యాకెట్టు ఇవి మాత్రము అమ్మవారి గుళ్ళో ఇవ్వండి మీరు. చాలు, చాలా సింపుల్గా చెప్తున్నాను నేను, ఖచ్చితముగా మీకు మేలు జరుగుతుంది గాక.
గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఈ ఆదివారం 22వ తేదీ నుండి శనివారం 28వ తేదీ వరకు కూడా సింహరాశి వారికి ఎలా ఉంది అంటే బాగుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయి. అనుకున్న వ్యవహారాలలో ఆశించినటువంటి ఫలితాలు అన్నీ కూడా మీకు అందబోతూ ఉన్నాయి. గృహమున శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవడము, దానికి కావాల్సినటువంటి విధముగా మీ యొక్క అడుగులు ఉండటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రముఖులతో, ముఖ్యమైనటువంటి వాళ్లతో అనూహ్యముగా పరిచయాలు అనేటువంటివి ఏర్పడి, అబ్బా మనకు ఇంత పెద్దవాళ్లతో పరిచయం అయింది, తప్పకుండా మనకు మేలు జరుగుతుంది అనేటువంటి ఆనందడోలికలలో ఉండటం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా సింహరాశి వారికి కేతువు ఇందులోనే ఉండేటువంటి దాని వలన, రాశిలో ఉండేటువంటి దాని వలన ద్వంద్వ వైఖరిగా రెండు రకాల యొక్క ఆలోచనలు మీకు కలుగుతూ ఉంటాయి. ఈ పని చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అనేటువంటి ఆలోచనలతో ఉంటారు ఏ పనైనా కూడా. అయితే ధైర్యముగా మీరు ముందడుగు వేయండి ఒకదానికి అని అనుకొని మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా వేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కొంచెము జాగ్రత్తలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
రాత్రిపూట మీరు పడుకునే ముందు ఏం చేస్తారు అంటే ఒక అరగ్లాసు నీళ్లు తీసుకుని మీ మామూలుగా సూర్యభగవానుణ్ణి తలుచుకోవటము, మీ ఇంటి దేవుణ్ణి ఇష్టదైవాన్ని తలుచుకోవడం, ఇంటి దేవుడు కానీ ఇష్టదైవం కానీ తలుచుకొని ఆ గ్లాసులో నీళ్లు పక్కకు పెట్టుకొని ఉదయం లేచిన తర్వాత బ్రష్ వేసుకున్న తర్వాత, అంటే ముఖం కడుక్కున్న తర్వాత తూర్పు ముఖముగా కూర్చొని సూర్యభగవానుణ్ణి తలుచుకొని ఆ నీళ్లు తాగండి, ఆరోగ్యము కుదుట పడుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.
గురుగారు, ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉందంటారు?
అనుకూలవంతముగా ఉన్నది. నూతన వస్త్రాలు, ఆభరణాలు, విలువైనటువంటి వస్తువులు కనుక్కునేటువంటి పరిస్థితి జరుగుతుంది, కొంటారు. కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి ఉండేటివన్నీ కూడా సమన్వయము చేసుకుని ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా భవిష్యత్తులో రాకుండా చూసుకోవాలి అనేటువంటి ఒక దృక్పథంతో ముందడుగు వేస్తారు. రుణము అనేటువంటిది ఏదో కొద్ది కొద్దిగా తీర్చుకుంటూ జాగ్రత్తగా మీ విలువను మీరు కాపాడుకోవాలి అనుకునేటువంటి ప్రయత్నాలలో ముందడుగులు వేస్తారు. అంతేకాకుండా కొన్ని చోట్ల రావాల్సినటువంటి డబ్బు ఇప్పుడు మీకు అందుతుంది గాక, చాలామంది దగ్గర నాకేమైనా విలువ పోయిందేమో, నన్నేమైనా ఇబ్బందిగా అనుకుంటున్నారేమో అని ఆత్మన్యూన్యతాభావముతో మీరు అనుకుంటూ ఉంటారు. కానీ మీ విలువ మీకు ఎప్పుడూ పోదు, మీ విలువ మీకే ఉంటుంది గాక. మళ్ళీ కొంతమంది ఫోన్లు చెయ్యరేమో కావాల్సినటువంటి వ్యక్తులు అని అనుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా వాళ్ళు మీకు ఫోన్లు చేసి మీ విలువను కాపాడే విధముగానే ఉంటుంది. మీరు సంతోషిస్తూ ముందడుగు వేస్తారు ఈ వారము అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.
గురుగారు, ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది?
సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మీరు ఈ వారమంతా కూడా ఆదివారం నుండి శనివారం వరకు సుబ్రహ్మణ్య స్వామిని అంటే నాగదేవతను ఆరాధించటము కానీ, లేదా వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి కనీసము 3 సార్లన్నా 4 సార్లన్నా ఈ వారములో కనీసం అంటే వెళితే మీకు చాలా శ్రేయోదాయకమైనటువంటి మేలు జరుగుతుంది. అక్కడికి ఎర్ర వస్త్రము పోయినప్పుడల్లా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి ఇవ్వండి. ఒక రవిక గుడ్డ కావచ్చు, ఎర్రది టవల్ కావచ్చు, పంచ కావచ్చు, మీ శక్తి అనుసారము ఏదైనా సరే ఎర్రటి వస్త్రం అనేటువంటిది ఇవ్వండి. పోయినప్పుడల్లా 2 టెంకాయలు కొట్టండి, తప్పకుండా మీకు విజయం అవుతుంది గాక. జయోస్తు.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉందంటారు?
తులారాశి వారికి ఈ ఆదివారం 22వ తేదీ నుండి 28 శనివారము వరకు కూడా ఎలా ఉంది అంటే ఖచ్చితముగా అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆత్మీయుల నుంచి మంచి సమాచారం అనేటువంటిది మీకు వస్తుంది. దాంతో కొంత ఊరట కలుగుతుంది. అబ్బా, నాకు ఈ వార్త రావటము చాలా యోగదాయకమైంది, నా కుటుంబానికి మేలు చేసినట్టయింది అనేటువంటి భావనలో ఉంటారు. మిత్రులతో వివాదాలు అనేటువంటివి కాస్త మానసికమైనటువంటి క్లేశముగా ఉండవచ్చును. వారాంతములో నిదానముగా నిబ్బరముగా ఆలోచన చేసి మిమ్మల్ని మీరు ఈ రూటు కాదు అని ఇంకొక రూటుకు మీరే మలుచుకునేటువంటి ప్రయత్న దిశగా గ్రహస్థితులు ఉన్నాయి. అప్పుడు మీకు రావాల్సినటువంటి ధనము ఖచ్చితముగా మీ చేతికి రావటము కానీ, భూముల వలన కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి గాక. కోర్టు పరమైనటువంటి చిక్కులు ఏమైనా ఉంటే కూడా తొలగిపోవటానికి ఈ వారము దోహదపడుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
మీరు ఆరాధించాల్సినటువంటి దైవము ఎవరు అనంటే శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. మీరు ఆరాధన చేస్తే చాలా యోగవంతముగా ఉంటుంది. ఈ వారమంతా కూడా ఎలా ఆరాధించాలి అని అనుకున్నప్పుడు మీరు ఇంట్లోనే కూర్చొని విష్ణు సహస్రనామము అనేటువంటి పారాయణము మీరు సెల్ ఫోన్లో పెట్టుకొని వింటూ, కళ్ళు మూసుకొని అది పూర్తిగా వింటూ శ్రీ మహావిష్ణువును గనక మీరు ఆరాధిస్తున్నారంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
వృశ్చిక రాశి వారికి ఈ ఆదివారం 22వ తేదీ నుండి 28 శనివారము వరకు ఎలా ఉంది అంటే చాలా అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితిగానే ఉన్నది. కొన్ని కొన్ని విషయాలు తారుమారుగా అయ్యి మీరు అనుకున్నది కాకుండా నాకు వేరే జరిగిందే అనేటువంటి ఆలోచనలతో ఉండవచ్చును. కానీ అది కూడా మీకు ఉపయోగకరమైనటువంటిదే, భవిష్యత్తులో తెలిసేటువంటి విధముగా జరుగుతుందిగాక. ఆ రోజు జరిగింది నాకు మేలయింది అనేటువంటి భావన తర్వాత మీకు తెలుస్తుంది. అంతేకాకుండా గృహ నిర్మాణ ప్రయత్నాలు లాంటివి చేయటము కానీ, లేదా అటువంటి వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటము కానీ ఖచ్చితముగా మీకు జరుగుతాయి ఈ వారములో. ఆర్థిక వ్యవహారాలు అనేటువంటివన్నీ కూడా చాలా సంతృప్తికరముగా ఉంటాయి. సమయానికి డబ్బులు అందడం, ఆ సమయానికి అనుకూలముగా డబ్బులు ఖర్చు పెట్టుకోవటము, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు లాభదాయకముగానే ఉండటము గాక అన్నీ కూడా అనుకూలవంతముగానే ఉన్నాయి. అంతేకాకుండా నూతన పనులు ప్రారంభించటానికి కావాల్సినటువంటి ఆలోచనలు వారాంతములో చేస్తారు. దానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నాలతో అందరితో మంతనాలు చేసుకుని రెడీగా ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధమయ్యేదానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.
గురుగారు, ఈ వారం ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మీరు చేసుకోవాల్సింది పరమేశ్వరుణ్ణి ఆరాధించటము అనేటువంటిది. పరమేశ్వరుడికి దేవాలయములో మీరు పాలు అనేటువంటివి ఇవ్వండి. ఈ వారంలో కనీసం ఒక 4 సార్లైనా అభిషేకానికి పాలు ఇవ్వండి. మీకు శక్తి ఉన్నంత వరకు ఒక ప్యాకెట్ ఇవ్వచ్చును, ఒక గ్లాసు ఇవ్వవచ్చును, మీ సౌకర్యము. అలా ఇస్తే మీకు ఈ వారమంతా కూడా చాలా మేలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జయోస్తు.
గురుగారు, ఈ వారం ధనస్సు రాశి వారికి ఎలా ఉందంటారు?
ఈ రాశి వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. దూరపు బంధువుల నుండి మంచి ఆహ్వానం అనేటువంటిది మీకు అందుతుంది. ఎప్పటి నుంచో మనల్ని పట్టించుకోవటము లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రేమతో మనల్ని పిలిచినప్పుడు వెళ్ళకుంటే ఎలా అనేటువంటి దాంతో వెళతారు. ఆస్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగించుకునేటువంటి ప్రయత్నాలు ఈ వారము మీకు జరుగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనేటువంటివి వేగవంతము చేసుకుంటారు. డబ్బు సమయానికి మీ చేతికి అందుతుంది. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బు రాదేమో, ఇంకా మనము రాదు అని వదులుకున్నది కూడా వచ్చేటువంటి పరిస్థితులు, దానికి కావాల్సినటువంటి స్థితిగతులు ఏర్పడతాయిగాక.
అంతేకాకుండా ఆర్థిక లావాదేవీలు మీరు కట్టాల్సినటువంటి చోట ఏదైతే ఉందో రుణము అనేటువంటిది కొంతవరకు తీర్చుకొని మనకు ఎటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో ఉండకుండా ముందుకు వెళదాం అనేటువంటి నిర్ణయంతో వెళతారు. ఆరోగ్యపరమైనటువంటివి ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాగుంటుందిగాక అనుకున్న ప్రతి పని కూడా సఫలీకృతం చేసుకోవటానికి కావాల్సినటువంటి నిర్ణయాలే చేసుకుంటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరుగుతుంది గాక.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
గోధుమలు దానము అనేటువంటిది చెయ్యండి. గోవులు ఉండేటువంటి చోట గోధుమలు తీసుకుని 1.25 కిలో, ఈ వారానికి అంతటికీ 1.25 కిలో గోధుమలే సరిపోతాయి. మీరు ఇస్తే మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు?
అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఈ నిరుద్యోగులకు కావాల్సినటువంటి ఊరట అనేటువంటిది లభించబోతూ ఉన్నది. మళ్ళీ తర్వాత రమ్మన్నారు అనేటువంటి ఒక శుభవార్త మీకు తెలుస్తుందిగాక. మిత్రులను కలుసుకొని కష్ట సుఖాలు అనేటువంటివి చెప్పుకోవడము కూడా జరుగుతుంది. నూతన గృహం, వాహనం వీటిని తీసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అలాగే చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిదానముగా పూర్తి చేసుకోవాలి ఒక్కొక్కటి అనేటువంటిది ఒక ప్రీ ప్లాన్డ్గా ముందుగా అనుకొని దానికి తగ్గట్టుగా మీరు అడుగులు వేయడం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా మిమ్మల్ని గతములో కాదనుకొని వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ మీరు కావాలి అని మీ దగ్గరికి రావటం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారిని ఆరాధించటము. సాయంకాలము పూట ఒక 3 సార్లు అమ్మవారి గుడికి వెళ్ళి 9 ప్రదక్షిణలు అనేటువంటివి చేయండి. అమ్మవారి గుడిలో ఒక 5 నిమ్మకాయలు అమ్మవారికి ఇచ్చి ఒక నిమ్మకాయ మీ వెంట తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. వారాంతములో అది దిష్టిలాగా తీసేసుకుని బయట పడేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు?
కుంభరాశి వారికి ఎలా ఉంది అంటే అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితులుగానే ఉన్నాయి. మీ ఆలోచనలకు తగ్గట్టు మీ యొక్క అడుగులు ముందుకు వెయ్యండి. ఎవరితోనూ పని లేదు. ఒకరిని అడిగితే ఒకరొకరు ఒకలా చెప్తారు కాబట్టి మీ సొంత బుద్ధి, ఆత్మబుద్ధి సుఖం చేయవ గురుబుద్ధిర్ విశేషిత అన్నాడు శాస్త్రములో. అందువలన మీ స్వబుద్ధితో మీరు ముందడుగులు వేస్తే మీకు మేలు జరుగుతుంది గాక.
చేపట్టినటువంటి పనులు కొంచెము శ్రమతో కూడినటువంటివి. ఆ శ్రమతో కూడినటువంటి సత్ఫలితాలు అనేటువంటివి మీకు అందుతాయి తప్పకుండా. ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి కొంతవరకు చికాకు కలిగిస్తున్నాయి అనేటువంటి బాధ ఉండవచ్చును. వారాంతములో మీకు విజయం లభించి తీరుతుంది. మీకు చాలా యోగదాయకముగా నిబ్బరముగా ముందడుగు వేయటం అనేటువంటిది వెన్నతో పెట్టినటువంటి విద్యలాగా మీకు ఉండబోతూ ఉన్నది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మీరు చేయాల్సినటువంటిది ఏ ఆలయమైనా పర్వాలేదు, ఆ ఆలయములో దీపారాధన అనేటువంటిది చెయ్యండి. కనీసం అంటే వారములో 4 సార్లు ఈ దీపారాధన అనేటువంటిది 3 రకాల నూనెలతో దీపారాధన అనేటువంటిది చెయ్యండి. ఏ దేవాలయమైనా పర్వాలేదు, దేవాలయము ధ్వజస్తంభము దగ్గర ఈ దీపారాధన చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
గురుగారు, ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉందంటారు?
కాస్త మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ యోగవంతముగానే ఉంటుందిగాక, ఎందుకంటే వారాంతములో మేలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి. మిత్రులతో అకారణముగా ఏదో వాగ్వాదము లాంటిది జరగవచ్చును. ఇంట్లో ఒక పని చేసినప్పుడు బంధువుల నుండి కాస్త ఏదో వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, మాటలు అనటము వలన మనక్లేశం అనేటువంటిది కలుగుతుంది. స్నేహితులతో మీ యొక్క మాట మంచి అనేటువంటిది పంచుకుంటారు. ప్రయాణాలు అనూహ్యముగా ప్రయాణము చేయాల్సినటువంటి ఆవశ్యకత అనేటువంటిది ఏర్పడవచ్చును. అంతేకాకుండా ఆర్థిక వ్యవహారాలు కొంచెము గందరగోళముగా అనిపించినప్పటికీ వారాంతములో మీరు అనుకున్నటువంటి విధముగా డబ్బు మీ చేతికి అందుతుంది. అనూహ్యముగా మీ పిల్లల విషయాలలో తొందరపాటుతనముతో ఏదో ఒక మాట జారటము లేదా వాళ్ళని ఒక మాట అనటము లాంటివో ఏమైనా ఉండవచ్చును. జాగ్రత్త వహిస్తే మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి ఆరాధించండి. శివుడికి కావాల్సినటువంటి ఉంటే మీకు వీలైంది అంటే బిల్వదళం ఇవ్వండి, లేదు అంటే విభూతిని మీరు ఈశ్వరుడికి, పరమేశ్వరుడికి సమర్పించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. అలాగే 11 ప్రదక్షిణలు చెయ్యండి, కనీసము ఒక 3 సార్లన్నా చెయ్యండి. ఈ వారంలో మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు, పాటించవలసిన పరిహారాల గురించి స్పష్టంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
జయోస్తు.